బండా సత్యనారావు గారు జోగేశ్వరరావు గారు ప్రసాద్ గారు అదేవిధంగా కాగిత ప్రసాద్ గారు అనుబంధ ప్రశ్నలు అదేవిధంగా కొన్ని చక్కటి సలహాలు సూచనలు చేశారు అధ్యక్ష ఎంతో దారుణమైన పరిస్థితి అంటే వ్యవస్థ అధ్యక్ష గత ప్రభుత్వం ఒక ప్రాఫిట్ మేకింగ్ కార్పొరేషన్ని మా యాన్యువల్ టర్న్ ఓవర్ సుమారు ఇరవై వేల కోట్ల రూపాయలు అధ్యక్ష ముప్పై తొమ్మిది వేల ఐదు వందల యాభై కోట్ల రూపాయలు రుణాలు చేసి గత ప్రభుత్వం రైతుకి ఇబ్బంది పడే ఇబ్బంది పడే విధంగా రైతుకి ఖచ్చితంగా అవమానపరిచే విధంగా వివరించారు అధ్యక్ష ఈ ముప్పై తొమ్మిది వేల ఐదు వందల యాభై కోట్ల రూపాయల్లో కొన్ని స్టాట్యూటరీ పేమెంట్స్ మేము చేయాల్సి వస్తే ఒక రెండు వేల కోట్ల రూపాయలు బ్యాంక్ ఆఫ్ బరోడాకి రాగానే ముఖ్యమంత్రి గారి దృష్టి దృష్టికి తీసుకొస్తే దాన్ని ఇమీడియట్గా ప్రభుత్వం నుంచి చెల్లించడం జరిగింది అధ్యక్ష ఈరోజున్న ఆర్థిక పరిస్థితుల్లో గౌరవ సభ్యులందరికీ కూడా ముందుగా నేను మాటిస్తున్నాను ఎందుకంటే మన ప్రభుత్వంలో రైతే రాజు ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతుకి ఆ గౌరవం దక్కే విధంగా రైతుతో పాటు ఎవరైతే కౌలు రైతులు మన రాష్ట్రంలో అధిక శాతం వ్యవసాయం చేసుకుంటున్నారో కష్టపడి అనేక కుటుంబాలు దానిపైన ఆధారపడి ఉన్నాయో వ్యవసాయ రంగాన్ని కాపాడడానికి కోసం నూటికి నూరు శాతం మా శాఖ నుంచి వాళ్ళకి అండగా నిలబడి త్వరగానే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నేను నీకు మాటిస్తున్నాను ఈ ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు కూడా పది రోజుల్లోపే మాకు వీలైతే ప్రతి ఒక్కరికి కూడా రైతుకి ఈ నిధులు అందించే విధంగా మేము అన్ని విధాలుగా చర్యలు తీసుకున్నామని మాటిస్తున్నాం అధ్యక్ష అదేవిధంగా గతంలో ఉన్న రైతు భరోసా కేంద్రాన్ని ఇప్పుడు రైతు సహాయ కేంద్రాలుగా మార్చాం అధ్యక్ష ఈ ఈ కొనుగోలు విషయంలో ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా ఒక కన్సల్టెన్సీ టెక్నాలజీని ఉపయోగించుకునే విధంగా టీసీఎస్ ద్వారా పారదర్శకంగా ఖచ్చితంగా ఇందాక సత్యనారాయణరావు గారు అన్నట్టు మండలాలు దాటి వెళ్ళిపోతున్నప్పుడు రైతుకు చాలా ఇబ్బంది కలుగుతుంది అధ్యక్ష ఆ మార్పు అనేది మీకు ఖరీఫ్ సీజన్ కల్లా నూటికి మూడు శాతం ప్రతి రైతు కూడా సంతోషంగా ఉండేటట్టు మేము ఆ చర్యలు తీసుకుంటామని మీకు మాటిస్తున్నాం అధ్యక్ష తేమ శాతం విషయంలో కాని లేదా అక్కడ సిబ్బంది సరైన రీతిలో స్పందించకపోవడం ఆ విషయాలు కూడా మా దృష్టికి వచ్చినాయి అధ్యక్ష వీటన్నిటిపైన కూడా సమగ్రంగా మేము లోతుగా విచారించి తప్పకుండా నేను ఇందాక అన్నట్టు రైతుకే మేము ప్రాధాన్యత ఇచ్చి రైతు మరొకసారి కష్టాల్లో ఉండకూడదనే ఉద్దేశంతో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కూడా మన ప్రభుత్వం కష్టపడి ముందుకు వెళ్తాం అధ్యక్ష మొన్న తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడలో పర్యటించినప్పుడు కూడా నేను మాటిచ్చాను అధ్యక్ష చాలామంది కౌలు రైతులు రైతులు అడిగినప్పుడు మొట్టమొదటిసారి ఒక గుడ్ విల్ జెస్టర్గా మా కార్పొరేషన్ తరఫు నుంచి మేము టార్పాలిన్స్ కూడా మొట్టమొదటిసారి రైతులకి మేము ఉచితంగా సరఫరా చేయడానికి ఒక ట్రయల్ బేసిస్ మీద ప్రారంభిస్తాం అదేవిధంగా మార్చ్ ముప్పై ఒకటి లోపు మేము ఒక ఛాలెంజ్గా తీసుకున్నాం అధ్యక్ష డిపార్ట్మెంట్ నుంచి నుంచి మార్చ్ ముప్పై ఒకటి లోపు ఎట్టి పరిస్థితిలో కూడా ఈ ముప్పై తొమ్మిది వేల ఐదు వందల యాభై కోట్ల రూపాయల రుణాలని మేము పదివేలు కోట్లు మేము చెల్లించేటట్టు మేము ఆ కార్పొరేషన్ నుంచి చర్యలు తీసుకుని తప్పకుండా రైతులకు అండగా నిలబడుతామని మీ అందరికీ కూడా గౌరవ సభ్యులు తెలుపుకుంటూ వాళ్ళు ఇచ్చిన సలహాలు తప్పకుండా మేము నోట్ చేసుకున్నాం అధ్యక్ష ఖచ్చితంగా ట్రాన్స్పరెంట్గా ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని రైతు కోసం అదేవిధంగా వినియోగదారుడి కోసం అన్ని విధాలుగా మేలైన సరఫరా చేసేటట్టు మేము తప్పకుండా చర్యలు తీసుకున్నామని మీ ద్వారా తెలుపు